హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే తిరుపతి సేవ నుండి తిరిగి వచ్చేసానండి. ఇంకా బయట తిరగడం, అక్కడ వాతావరణం, రకరకాల ఆహారం తీసుకోవడం, దాంతో నోరంతా చప్పబడిపోయిందండి. ఇంటికి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా నేను ఈరోజైతే చింతకాయ పప్పు వండాను. దాంతో నా భోజనం చేశానండి. అప్పుడు నోటికి చక్కగా రుచి వచ్చింది. అంత ఎప్పుడు ఏం తినాలనిపించకపోయినా ఇలా చింతకాయ పప్పు అయితే ఉంటే అన్నం శుభ్రం కడుపు నిండా తినొచ్చండి. దీన్ని నేనైతే ఎలా తయారు చేశానో చూపిస్తున్నాను. దీనికోసం ఒక 6 చింతకాయలు తీసుకోవాలండి. చింతకాయలు తీసుకొని శుభ్రం కడిగి కొంచెం వాటర్ పెట్టి స్టవ్ మీద మంటలు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. అలాగే చిన్న కప్పుతోటి కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి దానికి కప్పు నీరు, కప్పు కప్పున్నర నీళ్ళు వేసుకొని కుక్కర్లోని విజిల్ పెట్టుకోవాలండి. 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పు ఇలాగా ఉడికిపోద్ది. ఇంకా నీళ్ళు లేదు చూసారు కదండి. ఇంకా దీన్ని ఎక్కువ మెత్తగా స్మాషీగా చేయొద్దు. అలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత చింతకాయలు కూడా ఉడికిపోయి చల్లారిపోయి ఆ తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలాగ చింతకాయల నుంచి రసం తీసుకోవాలి. రసం తీసుకొని జాలి గరిటెలో వేసుకొని ఆ పిప్పి గట్ట ఏమీ రాకుండా ఓన్లీ పులుసు మాత్రమే పప్పులోకి ఫిల్టర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాంట్లోకి చక్కగా పప్పు పులుసు చింతకాయ పులుసు కలిసినట్టు కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఒక పెద్ద ఉల్లిపాయ కొంచెం పెద్ద పెద్ద క్యూబ్స్లో కట్ చేసుకొని పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందాం. ఒక గిన్నె, ఏ గిన్నెలో తాలింపు పెట్టుకో ఆ గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇంగువ, కొంచెం కరివేపాకు, కొంచెం 2-3 ఎండుమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి తాలింపు అంతా మంచిగా వేయించుకుందాం. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ చింతకాయలు పప్పు కలుపుకున్నాం కదండి రసము, అది వేసి కొంచెం నీ వాటర్ పోసుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దండి. ఉల్లిపాయలు మెత్తగా ఉడికిపోకూడదు, ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించిన దాకా ఉడికించుకోవాలి. ఇది చెప్పేటప్పుడే నాకు నోట్లో నీరు ఊరిపోతుందండి. అంత కమ్మగా ఉండే ఈ చింతకాయ పప్పు అన్నం తిన్నాక మళ్ళీ నా నోటికి రుచి వచ్చిందండి. మీలో ఎంతమందికి ఈ చింతకాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.